నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల యాభై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనకు ఏమీ తెలియదనుకొని ప్రయత్నించడమే విజ్ఞానానికి రాచబాట. మనకు ఏమియును తెలియదనుకొనుచును ప్రబలముగా ప్రయత్నించుటే ప్రముఖమైన లబ్ధ విజ్ఞానముకెల్ల రాచబాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.